Khajaguda Engineering Staff College of India director doctor G Rameswararao జన్మదినం సందర్భంగా కళాశాల ఎడిసన్ అందరూ మొక్కలు నాటి వారు పట్టుదలతో కట్టించిన కన్వెన్షన్ సెంటర్ ఎదురుగా పండ్ల మొక్కలు ప్రతి ఒక్కరూ నాటు పెట్టారు. మొక్కలు నాటు పెట్టడమే కాకుండా ఒక్కొక్క డివిజన్ వారు కొన్ని మొక్కలను తీసుకున్నారు. ఈ హెడ్స్ అందరూ కూడా కళాశాల ఆవరణలో అందరూ కలిపి జన్మదిన శుభాకాంక్షలు రామేశ్వరరావుకు తెలియజేస్తూ వారు ఇదివరకు చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటూ కన్వెన్షన్ సెంటర్ను పట్టుదలతో కట్టించి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారిచే శభాష్ అనిపించుకున్న రామేశ్వరరావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ వారు ఎమ్మెల్సీ కావాలని అందుకు కళాశాల సిబ్బంది అంతా కూడా పట్టుదలతో పనిచేయగలమని chief S Lakshmikantharao, deputy chief doctor P Rajarao, doctor Kishan Rao, doctor Venkatareddy, doctor Rajasekhar, Amarnath sir, doctor Kishore, Vidyasagar sir, T Ellaiah, doctor Anitha Agarwal, Chandrakala ఎంతో సంబరంగా టీఏఎస్పీజీఎస్ స్టాఫ్ మొత్తం స్టూడెంట్స్తో సహా పాల్గొని జన్మదిన వేడుకలు చేసుకున్నారు.
ఈ ఫోటో చాలా బాగా వస్తుంది. ఇక్కడ నుంచి రా శివ గారు. ఇక్కడ రాని, ఇక్కడ బాగా వస్తుంది. ఏ గ్రూప్ ఫోటో వచ్చా? మీరు అక్కడ ఫోటో చూద్దాం ఓకేనా? ఇంకా ఇప్పుడు ఆయన ఇది వీడియో తీసినా ఇది ఇంకా పోలేదా? ఇప్పుడు ఇది బండ్లో ఇక్కడ వెహికల్ వచ్చినా వస్తుందా?
మీరేంటి బాబు?
ఇది లేదు, ఇట్లా ఉంది. అదే చూడు, అదే అన్ని లెఫ్ట్ సైడ్ ఉండాలి. రమణ చూడు, అక్కడికి వెళ్ళి కరెక్ట్ ఉందా?
Okay sir.
కొంచెం నీళ్లు బాగా పట్టాలని కొంచెం బాగు చేస్తున్నాం. నీళ్ళు ఎక్కువ పడతాయి. ఒకసారి మూడు నాలుగు బకెట్
బాబు ఉందే బాబు, ఇక్కడ రండి. ఇంకా పెద్ద చెట్టు ఒకటి ఉంది, రండి.
ఓకేనా?
ఇలా పోదాం పా. పైకి వెళ్తే లేవు ఇక్కడ, పైకి వెళ్ళాలి.
పైకి వెళ్దాం సార్.
మీ వెంకటేష్ చెట్టు ఇది.
మన
ఎవరు సార్? కృష్ణప్రసాద్ గారు రండి.
ఒకసారి ఒక పని
ఆ. మీకు ఇప్పుడు నీళ్ళు అవసరం లేదు దీనికి. చాలా సార్ వాళ్ళకి ఇవ్వండి. రమణ తీసుకున్నారు వాళ్ళు చాలా
ఈ బకెట్ తిన్నాక పని చేస్తున్నా, ఆన్ చేస్తానా?
చాలా ఆయన ఈయన ఇద్దరు వేసుకున్నారు.
అప్పుడు లెక్క పెడుతుంది సార్.
ఏంది
ఇంతవరకు అనుకుంటుంది సార్ సార్.
ఎక్కడ లేకపోతే ఇంతమంది ఎందుకు?
వీడియోనా? మరి చెప్పు, మాట్లాడండి సార్.
ప్రస్తుతం మనం ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో ఉన్నాం. ఈ కళాశాల వివిధ డిపార్ట్మెంట్ల హెడ్స్ అందరు ఇక్కడ నిలబడి ఉన్నారు. వారితో ఒకసారి డైరెక్టర్ గారి జన్మదినం గురించి మాట్లాడిద్దాం.
ఇవాళ మా డైరెక్టర్ గారు అయిన డాక్టర్ జి రామేశ్వర గారి జన్మదినోత్సవం. మనందరం సంబరంగా ఇక్కడ సంబరాలు జరుపుకున్నాము. ఈ ముగింపు వేడుకలుగా మేమందరం ఆయనకి మళ్ళీ ఇంకోసారి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మీ పేరు చెప్పలేదు సార్.
నా పేరు రాజారావు.
చెప్పండి. నా పేరు మనోహరాచారి. నేను లైజన్ ఆఫీసర్గా ఇక్కడ పనిచేస్తున్నాను. మన గౌరవ డైరెక్టర్ డాక్టర్ జి రామేశ్వరరావు గారి జన్మదినం ఈరోజు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా డైరెక్టర్ గారు జి రామేశ్వరరావు గారి బర్త్డే సందర్భంగా చెట్లు నాటే కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా అందరూ డైనింగ్ హాల్లో కేక్ కట్ చేసి సార్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ముగింపు సందర్భంగా మన చీఫ్ ఏ అండ్ పి గారు అందరికీ టీ పార్టీ ఇస్తే, టీ పార్టీ తర్వాత డిస్బర్సింగ్.
వారికి కూడా ధన్యవాదాలు.
Very good.
Right right రైటా యా. నా పేరు doctor Krishnaprasadarao, Head Quality and Productive Division. ఈరోజు మా డైరెక్టర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రొద్దు నుంచి చాలా కార్యక్రమాలు అయినాయి. అందులో మధ్యాహ్నం ఈ చెట్లు నాటే కార్యక్రమం అయింది. పలువురు హెడ్ ఆఫ్ the departments, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెట్లు నాటారు సార్తో పాటు. సో ఇవాళ శుభదినంగా పాటిస్తూ ఆయనకి మంచి భగవంతుడు మళ్ళీ ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా ముందు ఎస్కీని ఇంకా పైకి తీసుకెళ్లాలని మా కోరిక. ధన్యవాదాలు.
ఆ, నా పేరు doctor R Venkatareddy, heading the C T division. ఈరోజు మా beloved director doctor G Rameshwara sir F I E ఈరోజు జన్మదినము ఘనప్రదంగా జరుపుకున్నాము ఎస్కీలో. ఫస్ట్ టైం సారు టెన్యూర్లో ఫస్ట్ టైం మా ఎస్పీజిఎస్ స్టూడెంట్స్ తోటి కూడా ఈరోజు ఆ, జన్మదినం జరుపుకున్నాము. ఇంకోటి ఏంటంటే, ఎవ్రీ సంవత్సరం చెట్లు నాటుతున్నాము. ఈసారి భారీ ఎత్తున చెట్లు, దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది చెట్లు నాటినాము, మా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు. Thank you, thank you once again.
ఇంకో ఇంకొక విశేషం ఏమంటే, మా డైరెక్టర్ గారు నెక్స్ట్ ఇయర్ వరకు ఎమ్మెల్సీగా కాంటాక్ట్ చేసి వారు ఎమ్మెల్సీ కావాలని కోరుకుంటున్నాము.
అది
గ్రాడ్యుయేట్ కౌన్సిలెన్స్ తరఫుకెళ్ళి we all graduate engineers అందరం కూడా సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాం.
అనుకుంటున్నాము sir. Okay, thank you, thank you sir, thank you.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.